థ్యాంక్ యూ అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష సార్ ప్లీజ్ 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 కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ఇక్కడ వాళ్ళ థ్యాంక్ యూ సార్ చాలా సేపటికి మా వైపు చూశారు సార్ చాలా సేపటి నుంచి మా ఇక్కడ తీస్తారే సార్ మీరు అటు ఇటు కాదు సార్ మా వైపు కూడా చూడండి సార్ సార్ మా దగ్గర కూడా మేము కూడా థర్డ్ లార్జెస్ట్ పార్టీ సార్ అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా ఇస్తా సార్ అట్లనే సార్ మాది వారు స్పెసిఫిక్ గా భారతీయ జనతా పార్టీ పేరు తీసుకున్నారు సార్ గౌరవ సభ్యులు సార్ ఇన్ వాట్ వే భారతీయ జనతా పార్టీస్ కన్సర్న్ ఇన్ డిమాలిషన్ ఆఫ్ బాబ్రీ మస్జిద్ సార్ హౌ కెన్ ఆనరబుల్ మెంబర్ సే అబౌట్ దిస్ సార్ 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 దిస్ ఇస్ దిస్ ఇస్ దిస్ ఇస్ దిస్ ఈస్ ద హౌస్ సార్ ఇక్కడ గౌరవమైనటువంటి సభలో ఇలాంటి పచ్చి అబద్దాలు మాట్లాడడం సభ కాదు సార్ ఇది చాలా అన్యాయం ఈ రకంగా ఈ రకంగా అవమాన పరిచే మాటలు మాట్లాడితే ఊరుకునే సమస్య లేదు సార్ నిన్నటి వరకు వాళ్ళ చేతిలో స్టీరింగ్ ఉంటే వాళ్ళు హాయిగా ప్రయాణం చేస్తున్నారు కాబట్టి పది సంవత్సరాలు అనుభవించిండ్రు కాబట్టి ఆనందంగా ఉన్నారు ఇంకా అక్కడ సంసారం కుదరలేదు కాబట్టి ఈరోజు వాళ్ళ మీద పడుతున్నారు సార్ వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకోండి మధ్యలో భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే బాగుండదని చెప్పి తెలియజేస్తా ఉన్నారు సార్ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బాబ్రీ మజీద్ డిమాలిషన్ లో మా పాత్ర లేదు అనవసరంగా బాబ్రీ మజీద్ ఇష్యూలు ఇక్కడ తీసుకురావడం మంచిది కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు సార్ అంతేకాకుండా సార్ మొన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడుతూ ఎక్కడ కూడా మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో ఎక్కడ కూడా మరి నిరుద్యోగ వృద్ధి పెట్టలేదు అన్నారు సార్ పేజ్ నెంబర్ తొమ్మిదిలో పేజ్ నెంబర్ తొమ్మిదిలో నిరుద్యోగ వృద్ధి గురించి సార్